Rk Driving school ఎలా ఉందండి? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను బాపట్ల నుంచి, పల్లెటూరు నుంచి వస్తున్నాను మేడం.
హ్మ్.
మామూలుగా అయితే నాకు 24 ఇయర్స్.
హ్మ్.
ఎప్పటి నుంచో నేర్చుకోవాలని ఉంది కానీ ఎడ్యుకేషన్ గ్యాప్ వల్ల ఆగిపోయాను. Rk driving school last week నుంచి జాయిన్ అయ్యాను. నాకు నాలుగో రోజుకి బండి వచ్చింది.
హ్మ్. ఇన్ని రోజులు అబ్బాయిలంటే చాలా ఫాస్ట్‌గా ఉంటారు. డ్రైవింగ్ స్కూల్ దాకా రావాల్సిన అవసరం ఉండదు గదా!
అవును.
చాలామంది ఇక్కడ నిన్ను గూడా ఎందుకం డ్రైవింగ్ స్కూల్‌కొచ్చావు, నేర్చుకున్నావు అని ఎందుకు, ఏ ఉద్దేశంతో నువ్వొచ్చావు? ఇంటి దగ్గర వాళ్ళే నేర్పిస్తారు గదా!
ఇంటి దగ్గర అంటే పెద్ద బళ్ళు ఉండేవి మేడం మామూలుగా.
ఆ!
నేర్పుదానికి చాలా సార్లు ట్రై చేశాను. కొంచెం చాలా సార్లు ట్రై చేశాను, అయినా రాలేదు. ఈ Rk Driving school ఒకసారి నువ్వు వచ్చి వెళ్తే ఉపయోగం ఉండిద్ది లేదని వచ్చాను మేడం.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్లో 2 రోజులు భయపడ్డాను.
ఎందుకు భయపడ్డావు? ఏ ఏ ఏ ఏం ఏ ఆ!
పడతానేమోనని, పడతామేమో దెబ్బలు తగులుతాయేమో అని భయపడ్డాను.
హ్మ్. ఏం ఫీలయ్యావు ఫస్ట్ అసలు? చాలా రోజులు హైట్ కాళ్ళు అందుతాయా లేదా అనే
రాంగానే కాళ్ళు అంత లేవా అని చాలా భయం వేసింది ముందు.
ఆ!
ఇక నాలుగో రోజుకి వచ్చేసరికి ఇక మీ ఇక్కడ గైడెన్స్ వల్ల వచ్చింది మేడం.
హ్మ్. అంటే కొంతమంది చాలా మంది వీడియోస్ చూస్తుంటారు. జెంట్స్. వామ్మో! లేడీస్ కదా! డ్రైవింగ్ స్కూలు రాలేక కొంతమంది అలాంటి వాళ్ళకి జెంట్స్‌కి నువ్వేం సలహా ఇస్తావు?
అలాంటి వాళ్ళకి ఇక్కడ జెంట్స్ ఇక్కడ వచ్చి నేర్చుకోవాలనుకుంటే సార్ ఉండారు, మేడం ఉండారు, ఇద్దరు కంపల్సరీ గైడెన్స్ ఇస్తారు.
హ్మ్.
చక్కగా నేర్చుకొని హ్యాపీగా వెళ్ళొచ్చు.
ఇప్పుడు ఇంతమంది ఆడవాళ్ళున్నారు. నీకెక్కడైనా ప్రాబ్లమ్‌గా కొంచెం బిడియంగా అలా అని ఏమైనా అనిపించిందా?
లేదు మేడం, లేదు లేదు.
ఆ!
ఇక్కడ ఎంకరేజ్మెంటే కానీ డిస్కరేజ్మెంట్ మటుకు లేదు.
ఆ!
హ్యాపీగా నేర్చుకుని వెళ్ళొచ్చు ఇక్కడ.
ఓకే. బాపట్ల నుంచి వచ్చి నేర్చుకుంటున్నారు మీరు.
బాపట్ల నుంచి వస్తున్నాను మేడం.
ఆ! వచ్చినందుకు యూజ్ ఉందంటారు.
కంపల్సరీ, ఇందులో 100% ఇందులో డౌటే లేదు.
ఆ! జెంట్స్ చాలా మంది జెంట్స్ గూడా నేర్చుకోని వాళ్ళున్నారు. ఇప్పటి వరకు ఎందుకు నేర్చుకోలేదు నువ్వు? సైకిల్‌గొచ్చా?
ఇప్పుడు వరకు అంటే ఎడ్యుకేషన్ గ్యాప్ వల్ల నేర్చుకోలేదు మేడం. అందరూ చూస్తా వెళ్ళిపోవటమే కానీ చాలా ఇన్ని సంవత్సరాలు చాలా బాధపడ్డాను.
ఆ!
ఒకసారి అన్న వచ్చి వెళ్తే కంపల్సరీగా వచ్చి అసలు రాదనుకున్నాను ముందు. నాలుగో రోజుకి బండి వచ్చింది.
హ్మ్.
అది చాలా సంతోషం.
సైకిలొచ్చా? చిన్నప్పుడు సైకిలొచ్చా?
లేదు మేడం, సైకిల్ తొక్కి అన్నీ కాళ్ళు కూడా బాగా ఇదయినాయి యాక్సిడెంట్లు.
ఆ! ఆ! సరే. ఒకసారి మీరు ఇప్పుడు ఎలా ఉంది అనేది, మీ డ్రైవింగ్ ఎలా ఉందనేది చూద్దాం ఒకసారి. ఆ! డ్రైవ్ చేసి చూపించు. Hi friends, RK driving school Guntur. తిను బాపట్ల నుంచి వస్తున్నారు. మెయిన్ మేము చెప్పాలనుకునింది ఏంటంటే, ఈ అబ్బాయి ద్వారా చాలామంది జెంట్స్ కూడా నేర్చుకుని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకొక సార్ కూడా ఉన్నారు. ఆ సార్తో కూడా మీకు రివ్యూ ఇప్పిస్తాను. భయపడకండి, లేడీస్ ఉంటారు అని. మన డ్రైవింగ్ స్కూల్లో అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మనకు వచ్చిన వాళ్ళు కూడా చాలా మన ఫ్యామిలీ మెంబర్ లాగా కలిసిపోతుంటారు. బాగా దగ్గరుండి బాగా ఎంకరేజ్మెంట్ చేస్తారు. ఇక్కడ టీచర్సే కాదు, డ్రైవింగ్ నేర్పించే ట్రైనర్సే కాదు, వచ్చిన వాళ్ళకి కూడా ఒకరికొకరు బాగా సపోర్ట్ ఇచ్చుకొని చక్కగా నేర్చుకొని వెళ్తుంటారు. తినుకు కూడా జెంట్స్ ఎవరైనా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కంపల్సరీ రండి. సార్ ఉన్నారు, చక్కగా మీకు దగ్గరుండి నేర్పిస్తారు. ఏ ప్రాబ్లము ఉండదు. మీకు లేడీస్ ఉన్నారనే ప్రాబ్లము, వాళ్ళు నేర్చుకోగలుగుతామా లేదా అనే ప్రాబ్లం ఏం అవసరం లేదు. కంపల్సరీ రండి, నేర్చుకోండి. సైకిల్ రాకపోయినా పర్వాలేదు, మీకు చక్కగా డ్రైవింగ్ వస్తుంది. తిని కూడా బాపట్ల నుంచి వచ్చి నేర్చుకుంటున్నారు. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే జెంట్స్ అనేటప్పటికి ఏముందిలే వాళ్ళకి క్యాజువల్గా వచ్చేసేసిద్ది అనే ఫీలింగ్ అందరికీ ఉంటుంది. వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటాయి. ఈ ఇంత ఏజ్ వచ్చినా కూడా ఇంకా మనం డ్రైవింగ్ స్కూల్కి వచ్చి నేర్చుకునేది ఏదో అనే ఫీలింగ్ వద్దండి. మనకి ఇప్పుడు మెయిన్ డ్రైవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో. జెంట్స్కైనా లేడీస్కైనా ఎవరైనా జెంట్స్ నేర్చుకోవాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. కంపల్సరీ డ్రైవింగ్ నేర్చుకుని వెళ్ళండి హ్యాపీగా. Thank you.